రణ్వీర్ కోసం అమర్ ఇల్లంతా వెతుకుతూ మనోహరి ఈ రూమ్ డోర్ కొట్టగానే మనోహరి రణ్వీర్ని బెడ్ పక్కకి దాక్కోమని చెప్పి భయంగానే వెళ్ళి ఈ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న అమర్ని చూసి ఏంటమర్ అని అడుగుతుండగా ఏమీ మాట్లాడకుండా రూమ్లోకి అడుగు వేస్తాడు అమర్. దాంతో వెనక్కి నడుస్తూ ఉంటుంది మనోహరి. రూమ్ అంతా చెక్ చేస్తూ రూమ్ పక్కనే ఉన్న సంధి డోర్ ఓపెన్ చేసి బయటంతా చెక్ చేస్తూ మళ్ళీ ఆ రూమ్ బెడ్ పక్కన అంతా చెక్ చేస్తూ ఉంటాడు అమర్. బెడ్ పక్కనే దాక్కున్న రణ్వీర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అమర్ అక్కడికి వెళ్ళి అక్కడ ఏముందో చూడబోతుండగా అమర్ అని మనోహరి పిలుస్తుంది. ఏంటి అమర్ ఏం చూస్తున్నావు అని అంటుండగా ఏం లేదు, రూమ్ అంతా చిందర వందరగా ఉంది ఎందుకు అని అమర్ అడుగుతుండగా అది అమర్ చాలా రోజులవుతుంది రూమ్ని క్లీన్ చేయక, ఈరోజు ఈ పనిని పెట్టుకుందాం అనుకున్నాను అని అంటూ ఉంటుంది మనోహరి. ఇప్పుడు కాదు, వెళ్ళొచ్చాక పెట్టుకో, లగేజ్ సర్దుకో వెళ్దాం అని అంటూ ఉంటాడు అమర్. ఓకే అమర్ అని అంటూ ఉండగా జాగ్రత్త మనోహరి అంటూ ఉంటాడు అమర్. ఎందుకు అమర్ అంటూ ఉండగా రణ్వీర్ నిన్న ఒక బాంబ్ కొన్నాడు, ఈ చుట్టుపక్కలే తిరుగుతున్నాడని నాకు అనిపిస్తుంది. నైట్ సిగ్నల్స్ కూడా ఇక్కడే ట్రేస్ అవుట్ అయ్యాయి, ఇక్కడికి ఏమైనా వస్తాడేమో, ఈ ఇంట్లో ఉంటాడు అన్న ఛాన్స్ ఉంది, కాబట్టి జాగ్రత్తలు చెప్తున్నా అని అనగానే పక్కనే ఉన్న రణ్వీర్ భయంతో వణుకుతుండగా మనోహరి అలాగే అమర్ thank you అని చెప్తుంది. ఇక అమర్ బయటికి వెళ్ళిపోగానే రూమ్ డోర్ క్లోజ్ చేసి భయంగా రణ్వీర్ని బయటికి రమ్మని ఇంతకీ బాంబు ఎక్కడా అని అడుగుతుండగా నాకు తెలీదు అంటూ ఉంటాడు రణ్వీర్. ఇంతకు ముందు ఆవిడొచ్చింది కదా రూమ్లోకి అంటుండగా ఎవరు మంగళానా అంటుండగా మంగళ చెంబ ఇద్దరు వచ్చారు అని అంటుంటాడు రణ్వీర్. ఎవరయ్యుంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. బాగి తన బ్యాగ్ సర్దుతూ మెడిసిన్ అవన్నీ ప్యాక్ చేస్తూ అక్కడే అంజు గీసిన బిడ్డ స్కెచ్ బొమ్మని చూస్తూ అపురూపంగా మురిసిపోతూ ఆ ఫోటోని చూస్తూ నిలబడిపోతుంది. రామ్మూర్తి వచ్చి ఏంటమ్మా బాగి ఇంకా బ్యాగ్ సర్దుడు అవ్వలేదా అని అడుగుతుండగా ఆల్మోస్ట్ కంప్లీటెడ్ డాడ్ అని చెప్తూ ఇదిగో చూసావా నాన్న, నాకు పుట్టబోయే బిడ్డ ఇలాగే ఉంటుందని అంజు డ్రాయింగ్ చేసింది అంటూ ఆ బొమ్మని చూపిస్తూ ఉంటుంది ఆ బాగి. అది చూసి రామ్మూర్తి చాలా చక్కగా ఉందమ్మా, ఇలా ఉంటే చాలా బాగుంటుంది, బాగా వేసింది కదా అని అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి. అవునానా చాలా బాగా వేసింది, నేను ఒక చెప్పనా, వింటావా నమ్ముతావా అని అడుగుతుండగా చెప్పు తల్లి, నేనెందుకు నమ్మను నిన్ను, వింటాను నమ్ముతాను అని కాన్ఫిడెంట్గా చెప్తుంటాడు రామ్మూర్తి. కడుపులోని బిడ్డ నాతో మాట్లాడింది నాన్న అని బాగి చెప్పగానే రామ్మూర్తి అవునా ఖచ్చితంగా మాట్లాడుతుందమ్మా అంటుంటాడు రామ్మూర్తి. నువ్వు నమ్ముతున్నావా నానా అని అడుగుతుండగా ఎందుకు నమ్మనమ్మా, నీ మాట నమ్మనా? ఈ టైంలో బిడ్డ ప్రతి కదలిక తల్లి ఫీల్ అవుతుంది. బిడ్డ తల్లి ఇద్దరు మాట్లాడుకున్నట్టు ఊహించుకోవడం కామన్. బిడ్డ ప్రతి కదలిక తల్లికి తెలుస్తుందమ్మా అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. అలా కాదు, నేను చెప్పేది అలా కాదు నాన్న, నిజంగానే పాప నాతో మాట్లాడింది అని చెప్తూ ఉంటుంది బాగి. అవునమ్మా అదే చెప్తున్నా నేను కూడా అని నమ్మకుండానే అంటుంటాడు రామ్మూర్తి. చ ఎవ్వరూ నమ్మట్లేదు ఒక అంజు తప్ప అని అంటూ ఉండగా పదమ్మ లేట్ అవుతుంది సర్దేయ్ అని అంటూ ఉండగా ఫోటో అందులో పెట్టగానే నేను జిప్ క్లోజ్ చేస్తానమ్మా, నువ్వు ఈ టైంలో ఏ పని చెయ్యకూడదు అని అంటూ జిప్ క్లోజ్ చేసి బ్యాగ్ పట్టుకొని నడుస్తుండగా నేను పట్టుకుంటాను నాన్న అంటుంటుంది బాగి. వద్దమ్మా నువ్వు బరువులు ఎత్తకూడదు అని అంటూ బాగి భుజంపై చెయ్యి వేసి నడిపించుకుంటూ బ్యాగ్ పట్టుకొని వస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక మంగళ ఆ బాంబున్న బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎంత ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వకపోవడంతో పర్లేదు ఇక సుత్తితో బాదాల్సిందే అని అనుకొని సుత్తే తీసుకొచ్చి బాంబుని పలకొట్టే లాస్ట్ మినిట్లో రామ్మూర్తి మంగళ ఏం చేస్తున్నావు ఎక్కడ అని గట్టిగా అరుస్తాడు. దాంతో సుత్తెను పక్కన పెట్టేసి ఇక్కడికి వచ్చి ఏం లేదు అని అంటూ ఉంటుంది. అక్కడ ఆ బాక్స్ ఏంటి అని అడుగుతూ ఉండగా సైలెంట్గా ఉండిపోతుంది. ఆ బాక్స్ ఎవరిది అని మళ్ళీ రామ్మూర్తి గర్జించగానే మనోహరిది అని అంటూ ఉంటుంది మంగళ. దాని బ్రీఫ్ కేస్ నువ్వెందుకు తీసుకొచ్చావు, దానికి పనులు చేయడం తప్ప నీకేం పనుండదా అని తిడుతూ ఉంటాడు రామ్మూర్తి. అలా కాదు పట్టుకురమ్మంది అని మంగళ అంటూ ఉండగా తిడుతూ ఉంటాడు రామ్మూర్తి. పోనీలే నాన్న పట్టుకురానివ్వు అని అంటూ ఉంటుంది ఆ బాగి. ఇక ఖాళీ చేతులతో వస్తుండగా ఆ బాక్స్ ఎవరు తీసుకొస్తారే, వెళ్ళు తీసుకురాపో అని రామ్మూర్తి తిట్టగానే ఆ బాంబ్ పట్టుకొని వస్తూ ఉంటుంది మంగళ. చెంబాని పిలిచి ఆ బాంబ్ తీసావా అని అడుగుతుండగా అందులో ఏమైనా వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయా, అది బాంబ్ నేనెందుకు తీస్తాను అని చెంబా అనగానే మంగళ తీసిందని కన్ఫర్మ్ చేసుకుంటుంది మనోహరి. రామ్మూర్తి చేతిలో నుండి బ్యాగ్ అందుకొని ఇదెవరిది సార్ అంటుండగా బాగీది అని చెప్పగానే డిక్కీలో సర్దేస్తాడు రాథోడ్. మనోహరి చేతిలో ఉన్న బాంబుని చూస్తూ ఏంటి మేడం ఇది అని అడుగుతుండగా ఇది ఆ మనోహరిదంట, డిక్కీలో పెట్టించమంది అనగానే మనోహరి కార్ డిక్కీలో బాంబ్ పెట్టేస్తాడు డ్రైవర్. ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మనోహరి బాంబు ఎక్కడ పెట్టిందో అని టెన్షన్ పడుతూ గుమ్మం దగ్గరికి వచ్చి మంగళాని రమ్మని సైగ చేయడంతో మంగళ మనోహరి సైగని అర్థం చేసుకొని అక్కడికి వెళ్తుంది.
బాక్స్ ఎక్కడ పెట్టావు అని అడుగుతుండగా నాకేం తెలియదు అని బుకాయిస్తుంది మంగళ. నీకేం తెలియకపోవడానికి అందులో ఉన్నవి డబ్బులు, నగలు, వజ్రు కాదు బాంబ్, చెప్పకపోతే అందరం చస్తాం అని అనగానే వామ్మో అని అంటూ అదిగో ఆ కార్ డిక్కీలో పెట్టా అంటూ మనోహరి కార్ చూపిస్తుంది. బాంబు నా కారులోనే పెట్టావా అని అంటూ తీసుకురమ్మని మనోహరి చెప్తూ ఉండగా అమ్మో నేనా, నేను పేలితే చచ్చిపోతా, నా వల్ల కాదు అంటూ ఉండగా లేదు ఎందుకు తీసావు, నువ్వే తీసుకురావాలి అనడంతో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి డిక్కీ ఓపెన్ చేయమని చెప్తూ ఉంటుంది మంగళ. ఎందుకే అని రామూర్తి అరుస్తూ ఉండగా ఆ బాక్స్ మనోహరి తీసుకురమ్మంది అంటూ ఉంటుంది మంగళ. పెట్టడానికి తీయడానికి ఏం పనిలేదా, నువ్వు ఇలా రా అని రామ్మూర్తి కసరగానే మంగళ వెళ్ళిపోతుంది. ఆ బాంబు ఎలా తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉండగా పిల్లలు నలుగురు బ్రీఫ్ కేస్ పట్టుకొని వస్తూ ఉంటారు. ఏంటంటే డాడీ మిమ్మల్ని కూడా రమ్మన్నారు కదా, రండి అని అంటూ ఉండగా నేను బ్యాగ్స్ తీసుకొని వస్తాను మీరు పదండి అని అనగానే పిల్లలు అక్కడికి వెళ్తారు. ఇక పిల్లలు రావడం చూసి మనోహరి చెంబ ఎక్కడా అని అమర్ అడుగుతుండగా లగేజ్ తీసుకొని వస్తున్నా డాడ్ అని అంజు చెప్తూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళిన మనోహరిని బాంబు ఎక్కడా అని రణ్వీర్ అడుగుతుండగా ఆ మంగళ కకృతి మొక్కపుది నా కార్లోనే పెట్టించిందంట అని అంటూ ఆ బాంబ్ని నేను వేరే రకంగా యూజ్ చేస్తా అని అంటూ ఉంటుంది మనోహరి. బాగీని ఎలా ఫినిష్ చేస్తావు అని రణ్వీర్ అడుగుతూ ఉండగా హైవే దాటాక మట్టి రోడ్లోకి ఎంటర్ అయ్యాక అక్కడ ఎవరు లేని టైంలో బాగీని పక్కకి తీసుకెళ్ళి ఫినిష్ చేస్తా అని అంటుంటుంది మనోహరి. అమర్ వస్తున్నాడు కదా అని అడుగుతుండగా అమర్ని డైవర్ట్ చేస్తా అని చెప్తూ ఉంటుంది మనోహరి. రాకుండా చేస్తా అన్న మనోహరి మాటకి ఎలా అని అడగగానే ఫోన్ తీసి పై ఆఫీసర్కి కాల్ చేసి మీరు ఒక బాంబ్ కోసం వెతుకుతున్నారు కదా అని అడుగుతుండగా ఎవరు మీరు, మీడియా వాళ్ళ అని అంటూ ఉంటాడు ఆఫీసర్. నేను ఎవరైతే మీకేంటి, సికింద్రాబాద్ మార్కెట్ ఏరియాలో ఒక షాప్లో ఉంది అని చెప్పి కాల్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తుంది మనోహరి. వామ్మో, ఇంత టెన్షన్లో నీ బుర్ర పాదరసంలా పనిచేస్తుంది. అమర్ పై ఆఫీసర్కి ఫోన్ చేశావా అని ఆశ్చర్యపోతాడు రణ్వీర్. అవును, ఈ టూ డేస్ నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి బ్యాగ్ పట్టుకొని బయటికి వచ్చేస్తుంది మనోహరి. ఈ రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక బాగీని చంపాలి అన్న మనోహరి ప్లాన్ ఎక్కడి వరకు సక్సెస్ అవుతుంది? ఇక హయ్యర్ ఆఫీసర్ అమర్కి ఫోన్ చేసి బాంబ్ ఇక్కడుంది, నేనే నీకు లీవ్ ఇచ్చింది, కానీ తప్పకుండా రావాలి అనగానే ఓకే సార్ అని అమర్ చెప్తాడు. ఇక అమర్ తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంటారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.